Belly fat తగ్గించుకోవాలనుకుంటున్నారా? ఈ 3 వర్కౌట్స్ని యాడ్ చేసుకోండి. ఫస్ట్ వర్కౌట్, ఇలా క్లాప్ చేయండి. 1 2 3 4 5 6 7 8 9 10. ఈ విధంగా 30 కౌంట్ చేయండి. 3 సెట్స్ చేయండి. సెకండ్ వర్కౌట్, రెండు చేతులు సైడ్లకి ఈ విధంగా knee touch. 1 2 3 4 5 6 7 8 9 10. ఈ విధంగా 30 కౌంట్ చేయండి. జంపింగ్ జాక్స్ ఈ విధంగా చేయండి. 1 2 3 4 5 6 7 8 9 10. 30 కౌంట్. ప్రతి ఒక్క వర్కౌట్ని 3 3 సెట్స్ చేయండి. ప్రతిరోజు చేయండి. జంక్ ఫుడ్ మానేసేయండి. మీకు ఖచ్చితంగా Belly Fat తగ్గడానికి అవకాశం ఉంటుంది. మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి. Thank you.